పెద్దమ్మా, ఏంది, ఎందుకు ఇల్లు కూలిపోయింది, ఎట్లా కూలిపోయింది?
ఆనల కూలింది అంతా కురుస్తుంది కొడుక, చూపిస్తపా, ఇంట్లో తీసుకపోయి చూపిస్తపా.
ఆ, ఆ, ఆ,
రేకులు వేసి ఆ రోజు మీద కవర్ కప్పుకున్నా.
ఆ.
నాకు కొడుకులు లేరు, ఆరుగురు బిడ్డలు అయితే పెళ్ళిళ్ళు. ఎవడు కన్ను బాల పట్టేస్తే ఓళ్ళు వస్తే నీరు నా మనవడు చదివిస్తున్నా. ఇక పెట్టినా పెట్టి ఆ ఇల్లు రాలే, ఇడుపు రాలే.
ఉమ్.
ఎవరికో ఉన్నో వచ్చినోనికి వచ్చింది, అలా కడుపులు కాల. నాకు ఇంత ఒక పింఛన్ తప్ప ఏం రాలే కొడుక.
ఎంత ఎంత వస్తుంది పింఛను?
రెండు వేలు వస్తుంది. నేను కాళ్ళు లేవు, రెక్కలు లేవు, రెండు వేలు వస్తాయి.
ఆ. నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా cm revanth reddy.
వాడే ఓడాడు ఆరు వేలు, ఆరు ఏళ్ళు ఏడు ఏళ్ళు ఎవరు ఇయ్యలే.
ఆ. అప్లికేషన్ పెట్టుకుంటున్నారా మరి ఎవరన్నా?
నేను నాకు కాంత కూర దాకి అంత కారాదా ఏం లోకం నేను గిచ్చినే.
ఉమ్.
ఇగో ఇక ఇల్లు రాక అగో ఇల్లు లేక కూర్చున్నా.
ఉమ్.
అగో కవర్ అగో కనపడుతుంది కా కొడుక, కవర్ కప్పుకున్నా.
ఆ, ఆ. అదే అదే ఆ.
ఇక రాసుకపోయిండు వస్తుందని అన్నాడు.
ఉమ్.
అప్పుడు ఓట్లప్పుడు మీటింగ్ వస్తే ఆయన రాజగోపాల్ని చేయి పట్టుకపోయి తీసుకుపోయి చూపించిన.
ఉమ్. ఆ.
ఎవని కడుపు కాలి ఏం చెయ్య కొడుకు గిట్ట కూర్చో.
మళ్ళీ అడగాలి, మళ్ళీ అడిగితే పెట్టిస్తున్నారు.
ఎవరిని అడుగా, నా కొడుకులు నుంచి పట్టుకపోయి పంచాయతీ చేసి అడుగుతారా?
ఉమ్.
నాకు వచ్చింది ఇల్లు వచ్చింది, బాగా వచ్చింది, ఇది వచ్చింది అంటే పక్కింటి వాళ్ళు పంచాయతీ చేసుకుంటారు.
ఉమ్. మరి ఎట్లా మరి కూలిపోయి ఉంటే ఇబ్బంది కావట్లే?
కాక నాకు గట్ట కవర్ కప్పుకొని బతున్నా కొడుక.
ఆ.
అట్లా నువ్వు రెండు వేలు మరి రెండు వేలు ఇస్తున్నావు, వనికి ఇస్తలేరు.
పింఛన్ రెండు వేలు సరిపోతుందా మరే?
నాకు ఒకదానికి ఇస్తాను ఆయన రెండు వేలు ఇస్తాడు.
ఆ. ఈ రెండు వేలు ఎప్పటి kcr యా ఈ cm revanth reddy వచ్చినాక వచ్చినాయా?
ఆయన కడుపు కాదా, kcr కడుపు చల్లకుండా గీత నాకు లేదని మా గౌండా ఉన్నాక సిరింగి బియ్యం వస్తే పసలు వేసిండు కొడుక.
ఉమ్. ఆ.
పసలు వేస్తే ఈడు ఏమంట వచ్చిండు, ఆ సిరింగి పూలు కేకాని పసలు వేయలే, రెండు పసలు వేయలేవు, వేయలే పడతలేవు.
ఆ. పడతలేవా? రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడతలేవు. ఆయన ఉన్నాక ఇచ్చిండు, kcr ఉన్నాక.
ఎవరుండంగా? ఆహా.
ఈయన ఉన్నాక లేవు, అయిపోయినాయి.
ఉమ్.
ఈయన ఉన్నాక అయిపోయినాయి.
ఉమ్.
ఆయన ఉన్నాకనే వేసిండు, kcr ఉన్నాక వేసిండు.
ఉమ్.
మా kcr చీరలు ఇచ్చిండు, నా బిడ్డలు కాన్పులు కంటే డబ్బులు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
ఎవరు మంచోళ్ళు అంటావు? ఆ.
ఆయన కడుపు ఆందే దీపము.
ఊరిని. ఆ.
అప్పుడు ఇందిరమ్మ నాకు రెండు వేలు తుపకాయలు ఇచ్చింది, ఇప్పుడు రెండు వేలు ఇచ్చిండు.
ఉమ్.
ఆయన కడుపు చల్లకుండా ఆ kcr ఆ చీరింగ్ భూమికి పైసలు వస్తే అదే ఇదో నా బిడ్డలకు నడిపించినా నేను బతికినా.
ఉమ్. ఉమ్.
రెండు వేలు చాలుతాయా?
ఇప్పుడు అప్పుడు కే
ఓ ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తాయి. ముప్పై ఐదు కిలోలు ఆయన ఉన్నాకనే వచ్చినాయి.
ఉమ్. కే kcr ఉన్నప్పుడు ఆ, గర్భిణీ స్త్రీలకు కళ్యాణ లక్ష్మిది అది కి- కిట్ ఇచ్చేది వచ్చిందా మీ ఇంటికి?
ఇచ్చిండు. నా బిడ్డకు పెంజి అయ్యింది.
ఆ,
పెంజి అయినాక ఇంత పిల్లలు కన్నది, కన్నాక కూడా చీరలు వచ్చినాయి, డబ్బు వచ్చింది, సందుకు వచ్చింది.
ఆ, ఆ, ఉమ్.
నా చిన్న బిడ్డ కన్నది, ఇద్దరు చిన్న బిడ్డ ఇద్దరికి పిల్ల పిల్లగాడి కంటే వచ్చింది, ఇచ్చిండు.
వచ్చిందా?
ఆ రావణపేట కావది అయితే ఆ రావణపేట కాడ ఇచ్చిండు ఆయన.
ఆహా.
మళ్ళీ నల్గొండలో కంటే నల్గొండలు ఇచ్చిండు.
పైసలు కూడా ఇస్తారుగా, ఇచ్చిర్రు అప్పుడు?
నా బిడ్డకి ఇచ్చారు.
ఆ.
ఇప్పుడే ఈడేమంత ఎక్కిండో కథ వాడు ముసలాయన ఆయన అది పువ్వు గుర్తు ఆయన ఆ ముసలాయన రెండు వేలు వేస్తాడు.
ఉమ్. ఆ. ఉమ్.
ఆ రెండు వేలు వేస్తుండు వేస్తుండు.
అంతే.
ఆ పొద్దు సంది వేసిండు, kcr ఉన్నాక వేసిండు, ఇప్పుడు వేస్తుండు కేవంత్ ఉన్నాక ఇప్పుడు రెండు వేలు వేస్తుండు.
ఉమ్. మళ్ళా ఈ ఈ మళ్ళీ వచ్చే ఎన్నికలప్పుడు kcr కావాలనుకుంటున్నావా, cm revanth reddy కావాలనుకుంటున్నావా?
రేవంత్కి ఆయన ఏం చేసిండు ఏం చేసిండు?
ఆ.
ఆడు కాంగ్రెస్ వాడట, చిన్నోళ్ళు చిన్నోళ్ళు వాళ్ళే పరిచచ్చిండ్రు.
ఉమ్.
ఈయన పేదోని చూసిండు, సాదోని చూసిండు, గాడికింత భూమి ఒక మాడించే పది రూపాయలు వేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని మీద ముసలిది బతికింది, ముసలి చీర తెచ్చింది.
ఉమ్.
ఏడాది కొడుకులు గంజి పోయకున్నా ఆ పైసల మీద బతికిండ్రు. ఏడాదికి ఏడాదికో చీర తెస్తే చీర కట్టుకుంది, వెళ్ళింది.
ఉమ్.
ఈ కడుపుగా
kcr kcr ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అంటే ఇచ్చిండు, తెచ్చుకున్నావు అప్పుడు?
ఇచ్చిండు ఇచ్చిండు. ఇంకా ఉన్నాయి నా కొడుకు, ఇంకా నాలుగు చీరలు ఉన్నాయి ఇంట్లో, నాలుగు చీరలు ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఓర్ని,
నా బిడ్డకు నాకు ఇచ్చారు.
ఈ cm revanth reddy వచ్చినాక ఇందిరమ్మ చీరలు అని ఇస్తురుగా, తెచ్చుకోలే?
ఎవడాడు అదట మహిళా సంఘం ఉన్నోనికే ఇస్తారట ఆడు.
ఓర్ని, మరి నువ్వు లేవా మహిళా సంఘంలో?
బాడక నేను తీసేసాను, ముసలిదాన్ని అయిందని ఏళ్ళు నేను చేయాలి తీసేసిండు కొడుక, రూపాయి లేదు.
ఎందుకు అట్లా? అయ్యయ్యో. ఉమ్. ఉమ్.
అయ్యో కొడుక ఇట కూర్చుని
ఉమ్. మంచిగున్నాయట పట్టు చీరలు, బాగా నాణ్యంగా ఉన్నాయట.
ఏమో ఆ చీరలు కట్టుకున్న దావా, ఆడిచ్చినోడు దావా.
అట్లా అనకులే, మరవరాళ్ళు అవుతారు కదా.
ఎవడన్నా వాళ్ళకి ఇస్తుంది, మాకెవడాడు?
ఉమ్.
లెక్కకైతే ముసలోళ్ళని చూడాలి.
అవును. ఉమ్.
ఎక్కడ ఇప్పుడు ఇప్పటి వాళ్ళు ఎవరన్నా కొడుకులకు కొడుకులు గంజి వస్తుర్రా ముసలోళ్ళకు?
ఉమ్. ఉమ్.
ఈ కోడళ్ళు తీసుకుపోయి ఇళ్ళ కోళ్ళు పెడతారు బువ్వ అని అదాని హాస్పిటల్ వేస్తుండ్రు వాళ్ళని, ముసలోళ్ళని వేస్తుండ్రు.
ఉమ్. వృద్ధాశ్రమం.
మరి ఇప్పుడు ఆయన ఉన్న దినాలు ఆయన కడుపుసల్ల ఉండా చీరలు ఇచ్చిండు, బియ్యం అన్నీ బియ్యం వస్తున్నాయి, ఇక రెండు వేల రూపాయలు వస్తాయి.
ఉమ్. ఇస్తాడేమోలే మరి, నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా.
ఏంటాడు వీడికి రెండేళ్ళు అయిపోయాయి, ఇప్పుడు ఇంకా ఏంటి ఇస్తాడు? అయ్యా అయ్యాడు ఇయ్యడు ఇయ్యడు ఆ ఇల్లు
అంతేనా? ఎందుకు నీకు ఇస్తాడన్న నమ్మకం లేదా?
ఇస్తే ఆపోతే ఇచ్చు. అప్పుడు రెండు వేలు రెండు వందలు ఉన్నప్పుడు ఆయన kcr ఉన్నప్పుడు ఇస్తా ఇస్తానన్నాడు. ఆయన అప్పుడు ఒక నెల ఇయ్యలేదు.
గెలవంగానే ఇచ్చిండా?
ఇచ్చిండు ఆయన, ఎక్కడికనే ఇచ్చిండు.
మరి ఆయన అప్పుల పాలు చేసినా నేను వడ్డీలు కడుతున్నాను అంటుండు మరి సీఎం రేవంత్ రెడ్డి.
ఆయన ఆయన కట్టం పెళ్ళం ఆయన ఇట్లా తీసి కడుతున్నాడు.
మేము ఓటేసి గెలిపిస్తే ఆడు బతుంది అయ్యా. ఇంకా ఇల్లే ఎట్టని ఇల్లే వస్తుందేమో అని.
మరి నువ్వు ఇట్లా అంటే మరి సీఎం రేవంత్ రెడ్డికి ఏమనుకుంటాడు మరి? బాధపడు.
ఏం బాధ ఏం బాధ అయ్యా, చక్కనే అయ్యా.
ఆ. ఆ.
ఇంకో లేని వాళ్ళని ఉన్నోళ్ళని కనిపెట్టి లేని వాళ్ళకి ఇస్తే ఆయన చలుగుండు అయ్యో ఇచ్చిండు అని అనుకుంటాం.
ఉమ్. ఉమ్. ఆ.
మరి అయ్యకనే ఉన్నోడు పోయి ఉన్నోనికే పెట్టే, లేనోడు పోయి ఉన్నోనికే పెట్టే.
ఉమ్. ఉమ్.
ఇక నేను అట్లా అదెట్ట బతుంది గంతే.
ఉమ్.
ఏకుతావా
ఏం చేసినావు ఇవాళ వంట?
ఏముంది చెయ్య, గింజ నూక పెట్టుకున్నా కూర్చున్నా.
ఉమ్. సన్న బియ్యం మంచిగా వస్తున్నాయా నీకు?
సన్న బియ్యం అయితే ఇస్తున్నా, ముప్పై ఐదు కిలోలు ఇస్తా
ఉమ్. ఇంకేంది మరి?
బువ్వా.
ఆ.
ముప్పై ఐదు కిలోలు రాగానే అమ్మ వండు ఏడాగా ఆ రోడ్డు మీద వండుకోరా. ఈ రాన లేటకు వచ్చినాయి
ఆ. ఇల్లు కురిసిందా మరే?
మొత్తం. అది కవర్ కప్పుకున్న కొత్త చూడు రాదు.
ఏ ఎవరైనా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పు అని అంటే బీఆర్ఎస్ పార్టీ kcr వాళ్ళు అంటే చెప్తున్నావా?
నేను నాకు నన్ను నీకు నీకు తప్ప అని అడగలే నన్ను.
ఆ. అదే వాళ్ళు ఇప్పుడు అట్లా చెప్పిర్రు ఏంది kcr వాళ్ళు ఎవరైనా చెప్పు.
నువ్వే ఒక్క పిల్లే నాకు తెలియదు అయ్యా, నువ్వే గిట్ట తెచ్చేవా మా మాట్లాడుతున్నావు.
ఆ. ఆ.
నాకు లేదు
అబద్ధం ఆడుతున్నట్టుంది. ఇల్లు కూలే ఏం కూలే కానీ అబద్ధాలు ఆడుతున్నావు.
ఈ వాడు చూపిస్తా పా చూడరా నాయన, ఏ ఊరికి కలిపోతాయా చూడు, ఇదే ఇల్లు.
ఏది ఆ ఇల్లు మీద?